ఇన్ఫార్మర్ నెపంతో అమాయక ఆదివాసులను మావోయిస్టులు హతమారుస్తున్నారని, ఈ హత్యలు ఆపాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడ పట్టణంలో స్వచ్ఛంద సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టి మావోయిస్టులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం బస్టాండ్ వద్దనున్న అమరవీరుల స్తూపం వద్ద యువకులు పెద్ద ఎత్తున మానవహారం చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమాయక ఆదివాసీలు పోలీస్ ఇన్ఫార్మర్లని గ్రామాల్లో ఊచకోత కోస్తున్నారని, ఇది మంచి పరిణామం కాదు అని, అమాయకుల ప్రాణాలను బలి చేయవద్దని, మావోయిస్టులు కూడా జనజీవన స్రవంతిలో కలిసి మంచి జీవితాన్ని గడపాలని వారు సూచించారు.
నా పేరు గుంపుల మహేష్. ఒక మానవుడిగా మానవతా హోదాంతో ఈ యొక్క ర్యాలీ చేయడం జరుగుతుంది. అమాయకులైనటువంటి దళిత బిడ్డలను మావోయిస్టులు పోలీసు ఇన్ఫార్మర్ అనే నేపథ్యంతో వాళ్ళని హత్య చేయడం జరుగుతుంది. ఈ హత్యలను ఖండిస్తూ ఒక మానవుడిగా, ఒక దళిత బిడ్డగా ఈ యొక్క ర్యాలీని మేము అన్ని సంఘాలను కలిసి చేయడం జరుగుతుంది. మొన్న చనిపోయినటువంటి ఊకే రమేష్, అర్జున్ గారు, రాధా నీలసి, ఇల్లందు యేసు గారిని పోలీసు ఇన్ఫార్మ్ అనే నేపథ్యంతో హత్య చేయడం ఇది ఖండిస్తున్నాను. ఒకప్పుడు స్వతంత్రం వచ్చినప్పుడు పూజారి కాంకర్ అనే ఊర్లో బస్సు సౌకర్యం ఉండేది. ఆ యొక్క నాకు తెలిసి స్వతంత్రం వచ్చిన నుంచి 1990 వరకు పూజారి కాంకర్ అనే ఊర్లో బస్సు సౌకర్యం ఉండేది, బీచ్ రోడ్లతోటి. ఆ యొక్క బస్సు సౌకర్యాన్ని కూడా ఈ యొక్క మావోయిస్టులు మా యొక్క దళితులను, అమాయక ప్రజల్ని వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకుంటూ వాళ్ళు ఆడిచినట్టు ఆడుతూ వాళ్ళ మాట వినని వారిని పోలీసు ఇన్ఫార్మర్ అనే నేపథ్యంతో కాల్చి చంపుతున్నారు, గొడ్డళ్లతోటి కత్తులతోటి నరుకుతున్నారు. దీన్ని మేము మానవుడిగా మానవ హక్కుల కమిషనర్ గారిని కోరుతున్నది ఏందనగా, మానవులంటే ఓన్లీ నెక్సలిజమేనా? మానవుల్లో పోలీసు ఉన్నతాధికారులు లేరా? మాలాంటి దళిత బిడ్డలు లేరా? మానవులు మొన్న చంపినటువంటి మావోయిస్టులు చంపినటువంటి ఈ యొక్క రమేష్ గారిని గాని, అర్జున్ గాని, రాధని గాని, యేసు ఇల్లందు యేసుని గాని చంపినప్పుడు ఈ మానవ కమిషనర్ ఎందుకు ప్రశ్నించలేదు? ఏదో ఒక పోలీసు ఎన్కౌంటర్ చేస్తేనే మావోయిస్టులు మానవ హక్కులకు కనిపిస్తుందా? మరి ఇన్ని హత్యలను చేస్తున్నటువంటి మావోయిస్టులను ఎందుకు ప్రశ్నిస్తలేరు? మానవ హక్కులు వాళ్ళని ప్రోత్సహిస్తుందా, నిద్రపోస్తుందా?
నా పేరు మేరువి చింతేశ్వర్. నేను కూడా ఒక మానవుణ్ణే, పౌరుణ్ణి, మానవ పౌరుణ్ణి. ఈ మధ్య జరుగుతున్న ఎన్కౌంటర్లో మరి మావోయిస్టులు వ్యవహరించే పద్ధతి ఎట్లుందంటే, ఒక పోలీసు అంటే ఇప్పుడు మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళినంత మాత్రాన పోలీస్ ఇన్ఫార్మర్ అయితే కాదు కదా. మేము చాలా విషయాల మీద పోలీస్ స్టేషన్ పోతా ఉంటాం, వస్తూ ఉంటాం. అలాంటిది ఒక నేపథ్యంలో రమేష్ అనే వ్యక్తిని అతి దారుణంగా చంపడం అనేది అది ఒక కరెక్ట్ పద్ధతి కాదు. ఇట్లా ఈ మావోయిస్టుల వల్ల మాకు ఉపయోగం ఏమీ లేదు. ప్రజెంట్ అయితే ఇప్పుడు జరుగుతున్న పరిణామాల్లో చాలా ఊర్లు ఉన్నాయి. ఇప్పుడు రాంపురం అని అలాంటి గ్రామంలో రోడ్లు వేస్తున్నా కూడా ఆ గ్రామాల్లో ఆదివాసుల గ్రామాలలోకి రోడ్లు వేస్తున్నా రోడ్లు తవ్వుతున్నారు. అంటే ఆ గ్రామం అభివృద్ధి చెందొద్దనా వాళ్ళ ప్లాన్? అంటే గ్రామం అభివృద్ధి చెందితే మేము ఉండలేమనా? ఇలాంటి కాకుండా మీ మానవ హక్కుల కమిషనర్లు కానీ వీళ్ళు ఎట్లున్నారంటే ఒక పోలీసులు ఎన్కౌంటర్ చేస్తేనే అది ఇది ఒక మానవ హక్కుల కమిషనర్ మాట్లాడుతూనే మాలాంటి మానవుల్ని నక్సల్ని చంపుతుంటే ఎందుకు ప్రశ్నించట్లే మానవ హక్కుల కమిషనర్? ఎందుకు ప్రశ్నించట్లే? మళ్ళీ ఇప్పుడు ఒక రోడ్డు వేసినామా అంటే అది ఆ గ్రామానికి ఉపయోగపడుతుంది అనే దాన్ని బట్టి రోడ్డు వేస్తాం. కానీ వాళ్ళు తవ్వుకుంటూ పోతుంటే ఒక గ్రామంలో ఇప్పటి వరకు కొన్ని గ్రామాలలో అయితే నీటి సదుపాయం లేదు. కొన్ని బాగా అడవి ప్రాంతాల్లో ఆదివాసుల బిడ్డలు ఉన్న ఏరియాలలో కనీసం వాటికి సదుపాయాలు ఒక రైలు అంటే కరెంటు కలెక్షన్ లేకుండా, వాటర్ కలెక్షన్ లేకుండా, ఏం లేకుండా చేస్తుంటే వాళ్ళు ఎట్లా బతుకుతారు? వాళ్ళు మానవులు కాదా? అంటే నక్సలైట్లే మానవులా? మేం కాదా? మేము ఎప్పుడైనా ఓట్ బ్యాంక్ గురించి బాలెట్ బాక్స్నే నమ్ముతాం కానీ గన్ను ఉపయోగించి ఇట్లా వెపన్స్ ఉపయోగించే ఎలక్షన్లు మాత్రం మేము ఎప్పుడూ నమ్మము. వాటికి మేము వ్యతిరేకము. మేము ఇప్పటి నుంచి మేము కోరేది ఒకటే, తెలంగాణ శాంతియుతంగా ఉండాలంటే గో టు బ్యాక్ మావోయిస్ట్. ఎందుకంటే మేము మానవులందరం ప్రశాంతంగా ఉన్నాం కాబట్టి మా ప్రశాంతతే మేము కోరుకుంటున్నాం. మేము మానవులం, మేము ప్రశాంతంగా ఉన్నాం. కానీ మానవులు చంపుకుంటూ పోతూ మేము ఇంకా ఇట్లనే చంపుకుంటూ వస్తామంటే కదా మా కొత్తగూడెంకి మేము వస్తామంటే మేము ఊరుకోనే లేదు. మేము అందరం మానవులమే. మేము కూడా మానవ కమిషనర్లకి మేము కూడా వ్యక్తిగతంగా మానవులమే. కాబట్టి మీరు ఇది అరికట్టాలా? మా మానవ హక్కుల సంఘాలు కానీ మా వీళ్ళందరూ గమనించవలసిందిగా కోరుతున్నాం.